ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః స్వాహ నమః. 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 ఓం కలశ పూజాంచ కరిష్యే. ఆ మీ దగ్గర కలశం ఉంది, ఒక గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాసులో నీళ్లు ఉన్నాయి. ఆ గ్లాసులో మీ దగ్గర ఉన్నటువంటి మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. ఓ నవగ్రహ దేవతలారా, ఈ యజ్ఞానికి మిమ్ములను ఆహ్వానపరుస్తున్నాము. వచ్చి మమ్మలను ఆశీర్వదించమని ప్రార్థన చేయుచున్నాము. ఓం ఆదిత్యాయ.
త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి.
హరి ఓం భజంత్రీలు.
వైబ్రేషన్స్ వస్తాయి, లోకానికంతా దైవశక్తి అందుతుంది. ఓం చెప్పండి అందరూ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం గం శ్రీ మహాగణపతే నమః. నారాయణ దేవతాభ్యో నమః. నమ స్వాహ. ఇప్పుడు సరస్వతి సరస్వతీదేవి మంత్రం చెప్తున్నాం. అందరూ శబ్దం లేదమ్మా. ఆ బీజం పలికితే ఒంట్లో దైవశక్తి పెరుగుతుంది. బీజం, బీజాలు ఇవన్నీ. బీజం అంటే దేవత. ప్రతి ఒక్కరు పెద్ద గొంతుతో పెద్ద వాయిస్తో చెప్పాలి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహ శ్రీ లక్ష్మీ సరస్వతి దేవతాభ్యో నమః. నమస్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహ శ్రీ మహాసరస్వతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహ శ్రీ మహాసరస్వతే నమః. నమస్వాహ. ఇప్పుడు శివపార్వతుల మంత్రం, మూల మంత్రం. ఇదైనాక మనం స్వామివారు ఆ యొక్క శ్రీరామ రక్షా మంత్రాన్ని చెప్పేస్తారు. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు. ఓం హ్రీం శ్రీం క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం సౌహు ఐం క్లీం హ్రీం శ్రీం ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. మమ సకల కార్యేషు శీఘ్రమే శుభఫలం కురు కురు మే దేవ నమ స్వాహ. ఈ యజ్ఞాన్ని తిలకిస్తే ఈ యజ్ఞం గుండంలో వచ్చే అగ్నిజ్వాల ఈశ్వరుడు పరమేశ్వరుడు. ఆ అగ్నిగుండాలు సై చూడండి, మంత్రాన్ని స్పష్టంగా చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు ఓం హ్రీం శ్రీం ఖ ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం సౌహు ఐం క్లీం హ్రీం శ్రీం ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నమ స్వాహ. ఇప్పుడు అసలైన మంత్రం ఇప్పుడు మొదలవుతుంది. ఇది లోకానికి రక్ష. ఆ శివపార్వతుల మంత్రమే శ్రీరామ మంత్రం. ఆ శివపార్వతులే శ్రీరాములు. ఇప్పుడు శ్రీరామ జయరామ అనేది స్వామివారు ఆయన అప్పుడు చెప్పింది ప్రతిధ్వనించాల. ఒక అరగంట గంట మనం ఉగ్గపట్టిగా ఆ మంత్రాన్ని చెబితే ఆ వైబ్రేషన్ అనేది విశ్వాంతరాళం అంతా కూడా భూమండలం అంతా కూడా వ్యాప్తి చెందుతుంది. ఇది చాలా అద్భుతమైన కొన్ని జన్మల కర్మ, కొన్ని జన్మల పాపం నశిస్తుంది ఈ రామ మంత్రం. రామ అంటేనే పాపం నశిస్తుంది, మనకి రక్షణ కలుగుతుంది.
ఓం శ్రీరామ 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 ఓం. దాని మీద వేయండి.
సీతాశక్తిః శ్రీమాన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే శ్రీరామ రక్షా స్తోత్ర జపే వినియోగః.
ఓం శ్రీరామ రామ రామాయ నమః స్వాహా ఇదం నమః.
ఓం కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రః ప్రియః కృతి
నమః స్వాహా ఇదం నమః.
ఓం కరౌ సీతాపతి పాతు.
కొంచెం కొంచెం వేయండి అయ్యా.